స్వామి గారు. తీశాను సార్, తీశాను. స్వామి గారు. గాబ్రియల్ గారు.
YSR Congress Party state intellectual ఫోరంకి సెక్రటరీగా నన్ను నియమించినందుకోసంగాను రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతే లక్ష్యంగా ముందుకు సాగేటువంటి మహానేతకు ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఈ పార్టీలో చేరి అక్కడ దాకా చేరటానికి, అక్కడ దాకా నా పేరు వెళ్ళటానికి మా డాక్టర్ గారు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వారు కల్పించినటువంటి స్పేస్ అది, వారు నాకు ఇచ్చినటువంటి అవకాశం అది. సదా వారికి ఎప్పుడు రుణపడి ఉంటాను. అలాగనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది పేదల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ, అణగారిన వర్గాల పార్టీ. తిరిగి ఆ పార్టీని అధికారంలో తెచ్చుకున్నందుకోసంగాను మా వంతు కృషి వారు నిర్ణయించిన ప్రకారము అన్ని కార్యక్రమాల్లో మా డాక్టర్ గారి యొక్క సూచనల ప్రకారం ముందుకు సాగుతానని, మా నియోజకవర్గంలో ఉండేటువంటి ఇంతమంది బిడ్డలు, తమ్ముళ్ళు, బిడ్డలు, చెల్లెళ్ళు, వీళ్ళందరి యొక్క ప్రేమ, మా నాయకుని యొక్క మార్గదర్శనము తప్పకుండా నేను విజయవంతంగా పనిచేసి తోడ్పడుతుందని చెప్పని సవినయంగా మనవి చేసుకుంటున్నాను.
సుమారు 50 సంవత్సరాలుగా ఎంతో మంది విద్యార్థులకి చదువు చెప్పి Narasaraopet లో స్వామి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ ప్రారంభించి ఎంతో మంది విద్యార్థుల్ని తీర్చిదిద్ది వాళ్ళందరి యొక్క ఉన్నత స్థానానికి సహకరించిన స్వామి మాస్టర్ గారికి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్ర స్టేట్ ఇంటలెక్చువల్ కమిటీలో సెక్రటరీగా నియమించినందుకు జగన్మోహన్ రెడ్డి గారి కృతజ్ఞత తెలుపుతూ ఉన్నాం. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇలాంటి విద్యావేత్తలు అట్లానే ఇంటలెక్చువల్స్ చాలా అవసరం ఉంది. ఎందుకంటే పార్టీని వాళ్ళలోనే ముందుకు తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన దగ్గర నుంచి బాగా కష్టపడి పనిచేసి ముదిరాజుల కార్పొరేషన్కి డైరెక్టర్గా పనిచేశారు గత ప్రభుత్వ హయాంలో. ఆయన చాలా మేధావి, చాలా మంచివాడు. అలాంటి వ్యక్తులు ఈరోజు పార్టీలో మంచి పదవి కల్పించడం జరిగింది. ఖచ్చితంగా పార్టీ యొక్క పెరుగుదలకు, పార్టీ యొక్క అభివృద్ధికి స్వామి మాస్టర్ గారు ఉపయోగపడతారని, ముఖ్యంగా మేధావుల్లో పార్టీ యొక్క చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మనం చెప్పుకోలేకపోయాం గత 5 సంవత్సరాలుగా. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు పోర్ట్లు కానీ, ఫిషింగ్ హార్బర్స్ కానీ, మెడికల్ కాలేజెస్ కానీ, సచివాలయ వ్యవస్థలు కానీ, ఆర్బీకేలు కానీ, నాడు నేడు కార్యక్రమాలు కానీ, స్కూల్స్ అభివృద్ధి కానీ, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇలాంటివి చాలా ఎన్నో చేశారు. కానీ ప్రజల్లోకి ప్రచారం చేసుకోలేకపోయాం అనేది మా అందరి యొక్క ఆవేదన. సో అలాంటి కార్యక్రమాన్ని ఇలాంటి మేధావులు చదువుకున్న వారు వర్గాల్లోకి తీసుకువెళ్ళాలి. చదువుకున్న వారి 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 యొక్క అభిప్రాయాల్ని అందరం కూడా గౌరవించాలి. ఖచ్చితంగా పార్టీని పటిష్టపరిచే విధంగా ముందు పనిచేయాలని చెప్పి నేను స్వామి మాస్టర్ గారిని కోరుకుంటూ, ఇదేదో పదవి అలంకరణ కోసం కాదు, బాధ్యత ఈరోజు మీకు పెంచే బాధ్యత పెట్టాం. ఈరోజు ఒక్క Narasaraopet నియోజకవర్గం కాదు, అన్ని చోట్ల కూడా తిరిగి మేధావుల్ని సంప్రదించి వాళ్ళందరి చేత ఈరోజు సమావేశాలు ఏర్పాటు చేసుకొని పార్టీని అభివృద్ధి చేసే విధంగా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.